వదిలేయండి దాన్ని.
సార్, విజయసాయి రెడ్డి గారిని కూడా అప్రూవర్గా మారాలని ఒత్తిడి తెచ్చారు అని చెప్పి విజయసాయి రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అంటే ఎందుకు అంటే జగన్ గారిని ఇబ్బంది పెట్టడం కోసమే ఇవన్నీ చేస్తున్నారు అనేది కూడా వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
టు బి వెరీ ఫ్రాంక్, ఇవన్నీ కూడాను వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్.
ఏం చెప్తారు?
అంటే విజయసాయి రెడ్డి గారు చాలా బాధ్యత కలిగినటువంటి వ్యక్తి, కష్టపడే వ్యక్తిత్వం ఉన్నటువంటి
నా లోగో పైకి పెట్టానా? షన్ను, నీ లోగో పెట్టు.
సో ఆయన కాబట్టి ఏదో ఉండి ఉంటుంది, ఆయనకి ఏదో ఇష్యూ ఉండి ఉంటుంది.
షన్ను, నీ లోగో పెట్టు. షన్ను.
బట్ ఒకటి మనం అందరం కూడా చూడాల్సింది అంటే మీకుంటుంది, మీకు కొంచెం కన్సర్న్ ఉంటుంది, ఏం జరుగుతుంది ఏంటి అనేది ప్రజలు కూడా తీయాల్సి ఉంటుంది. అది ఆయనే చెప్పేసేసాడు, ఇప్పుడు నేను ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది రాజకీయం. బట్ వీటన్నిటి ఇంతటితోటి అట్లా వదిలేసేద్దాం. ఒక్కోసారి ప్రెజర్స్ ఉంటాయి, అందరూ తట్టుకోలేరు కదా. ఆయన రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళకి తెలుస్తాయి కొన్ని, వేరే ప్రొఫెషన్స్ నుంచి వచ్చిన వాళ్ళకి అంత ఈజీగా ఉండదు. ఒక్కోసారి 100 మార్కులు వస్తాయి, ఒక్కోసారి 0 మార్కులు వస్తాయి.
అన్న, మన లోగో పెట్టు.
ఆ ఒత్తిళ్ళు వచ్చినప్పుడు నిలబెట్టుకొని దాన్ని సర్దుకొని జాగ్రత్త చేసుకొని వెళ్ళే ప్రాసెస్లో కొంతమంది సర్దుకోగలుగుతారు, కొంతమంది సర్దుకోలేకపోతారు.
మీ మీద ఒత్తిడి ఉందా సార్?
సార్, తాజాగా జరుగుతున్న పరిణామాలు
ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ వ్యవస్థలో ఈరోజు నంబర్స్ గేమ్ ఉంది.
షన్ను, మన
నంబర్స్ గేమ్లో ఒత్తిళ్ళు ఉంటాయి, లేకుండా ఉంటాయి. సో దాన్ని బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళే విధంగా రాజకీయ నాయకులు ముందుకెళ్ళేటట్టు చేసుకోవాలి.
సార్, తాజాగా జరుగుతున్న పరిణామాల్లో కొంతమంది ఎమ్మెల్సీలు కూడా బయటకు వెళ్ళిపోతున్నారని ప్రచారం జరుగుతుంది. మీరు వాళ్ళని
ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక మనం ప్రాక్టికల్గా చూసుకుంటే మనం గెలిచినప్పుడు అంత హ్యాపీ హ్యాపీ ఉంటాం, ఓడినప్పుడు మనం కూడా ఏదైనా కొన్ని ఇష్యూస్ ఉంటాయి. ఫ్యామిలీలో కూడా అంతే ఉంటాయి, పార్టీలో అంతే ఉంటాయి, వ్యాపార సంస్థలు అంతే ఉంటాయి, దేశం కూడా అంతే ఉంటుంది. దేశం గొప్పగా ఎదిగేటప్పుడు అంతా బాగుంటుంది, తర్వాత అందరూ ఎవరికి వాళ్ళు భయపడిపోయి బాధలు పడి మనసులో వేరే ఆలోచనలతోటి జారిపోతుంటారు.
ఎవరు?
దాన్ని మనం ఇష్యూస్గా తీసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి మనిషికి కూడాను రాజకీయాల్లో వచ్చే ముందు అన్నీ చూసుకొని రావాలి. నేను పద్దాగా చెప్తాను, personal life, professional life, social life, then political life అంటాను. ముందు నువ్వు ఇంట్లో నీ భార్య పిల్లలకి, నువ్వు చేసుకునే పనులకి వీటన్నిటి జాగ్రత్త చూసుకొని సమాజానికి సేవ చేసి తర్వాత రాజకీయానికి రా. అంతేగాని నేను డైరెక్ట్గా రాజకీయానికి వచ్చిన కాడి నుంచి ఇక్కడ దీంట్లో ఉండే ప్రజర్స్ని మనం అడ్రస్ చేయకుండా మళ్ళీ ఇంట్లో అక్కడ ప్రాబ్లమ్స్ని వీటన్నిటి ప్రొఫెషనల్ ప్రాబ్లమ్ అన్ని ఇబ్బంది పడిపోతాం. సో వాటిని బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళే విధంగా రాజకీయ నాయకులు రావాల్సిన అవసరం ఉంది.
అంటే వైసీపీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది సార్?
అసంతృప్తి ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు కొంతమంది.
ఉంటారండి, ఉండకుండా ఎట్లా ఉంటాయి, ఉంటాయి, చాలా ఉంటాయి. పార్టీ అన్నీ సరిగ్గా చేసుకొని ఉంటే మేము గెలిచే ఉండేవాళ్ళం.
షన్ను.
సో కొన్ని మేము ఇబ్బందులు ఉన్నాయి, ఏ పొరపాట్లు జరిగి ఉంటాయి. సో దాన్ని
సార్, వైసీపీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? భవిష్యత్తు లేదు, దాదాపు భవిష్యత్తు.
అంటే టు బి వెరీ ఫ్రాంక్, అంటే నేనేంటంటే రాజకీయాన్ని ఈ టైప్లో అట్లా ఒకసారి ఒక ఇష్యూ రాగానే మాట్లాడకూడదు.
ఫోన్ చేయమన్నా సైడి.
ప్రతి ఒక్కళ్ళకి కూడా అప్స్ డౌన్స్ ఉంటాయి. అప్పున్న నిలబడగలగాల, నిలబడగలిగితే ఉంటుంది, నిలబడలేకపోతే పోతుంది. ఎవరైనా అంతే. Okay.
Okay sir, thank you sir.